Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. మా ఇంజనీరింగ్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే వారు కానీ, 2026లో ఇంజనీరింగ్ ఎంట్రన్స్ పరీక్షలు రాయబోతున్న వారు కానీ, మీరు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతిరోజు ఒక ఇంజనీరింగ్ సంబంధించిన అంశంపై మీకు కూలంకషంగా వీడియో ద్వారా వివరించడం జరుగుతుంది. మరి ఇవి కాకుండా ఎవరికైనా ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ వెంట వెంట తెలుసుకోవాలనుకుంటే మా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ జనరల్ వాట్సాప్ గ్రూప్లో ఆసక్తి గల అభ్యర్థులు మాత్రమే జాయిన్ అవ్వచ్చు. మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న వారు మీరు డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను, దానికి జస్ట్ హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఆ గ్రూప్ లింక్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఎవరైనా పర్సనల్గా గైడెన్స్ కావాలనుకున్న వారు మాత్రమే మీరు పర్సనల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, వాటిలో జాయిన్ అవ్వచ్చు. ఆసక్తి గల అభ్యర్థులు మాత్రమే పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇకపోతే ఈరోజు మన యొక్క అంశం ఏంటంటే JEE మెయిన్స్కు సంబంధించిన షెడ్యూల్ దాదాపు అంతా సిద్ధమైపోయింది. ఆల్మోస్ట్ మనకున్న సమాచారం ప్రకారం కానీ, వస్తున్న వార్తాపత్రికలు కావచ్చు, మిగతా వాటి సమాచారం ప్రకారం JEE మెయిన్స్ షెడ్యూల్ త్వరలో, అంటే మేబీ ఈ 2-3 రోజుల్లో ఎప్పుడైనా రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉందని తెలుస్తూ ఉంది. మరి ఎలా చూసుకున్నా మనకు 2024లో మనకు దాదాపు అక్టోబర్ 16న JEE మెయిన్స్ రిలీజ్ అయినట్టుంది. 2025లో అక్టోబర్ 23న JEE మెయిన్స్ రిలీజ్ అయినట్టుంది. ఈ సంవత్సరం డెఫినెట్గా మనకు ఆల్రెడీ నిన్న న్యూస్ పేపర్స్ కూడా కొన్ని చూశాను. 15th అంటే రేపే నోటిఫికేషన్ వస్తుందని కూడా కొన్ని వార్తాపత్రికలు ప్రకటించాయి. మరి ఏది ఏమైనా రానున్న 2-3 రోజుల్లో లేదా ఒక ఈ వారంలోనే నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే మెండుగా కనిపిస్తున్నాయి. మరి చాలా రోజుల నుంచి కూడా మనకు అక్టోబర్ సెకండ్ వీక్ కానీ థర్డ్ వీక్లో కానీ నోటిఫికేషన్ వస్తుందని మనం చాలా రోజుల నుంచి కూడా మన గ్రూప్స్లో కానీ మన గైడెన్స్ ద్వారా కానీ తెలియజేస్తూ ఉన్నాం. మరి నోటిఫికేషన్తో మీకు సంబంధం లేదు, మీరు ఆల్రెడీ సీరియస్ ప్రిపరేషన్లో ఉన్న అభ్యర్థులు. మీరు ఇక్కడ అప్లికేషన్ విషయంలో ఆల్రెడీ చాలా జాగ్రత్తలు చెప్పడం జరిగింది. డాక్యుమెంట్స్ లిస్ట్ కూడా మీకు షేర్ చేయడం జరిగింది. అవన్నీ మీరు డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకుని నోటిఫికేషన్ పడ్డ తర్వాత మీరు అప్లై చేయండి. అప్లై చేసేటప్పుడు కూడా నోటిఫికేషన్ వెలువడిన తర్వాత మన గైడెన్స్ ద్వారా లైవ్ సెషన్స్ ద్వారా మీకు కంప్లీట్గా అప్లికేషన్ ఫామ్ ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఎట్లా ఫిలప్ చేయాలి, మరి డాక్యుమెంట్స్ ఖచ్చితంగా ఏవేవి ఎక్కడ సబ్మిట్ చేయాలి, ఫొటోస్ ఎట్లా ఉండాలి, స్కాన్ సైన్ ఎలా ఉండాలి అనే ప్రతి విషయాన్ని కూడా మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మన గైడెన్స్ ద్వారా గ్రూప్స్లో మరియు యూట్యూబ్ ఛానల్ ద్వారా వివరించడం జరుగుతుంది. కాకపోతే ఇప్పటి వరకు డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోలేని వాళ్ళు, ప్రధానంగా కేటగిరీ సర్టిఫికేట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ ఆధార్ అప్డేషన్ కానీ చేసుకోని వారు ఎవరైనా ఉంటే ఇంకా టైం ఉందండి. డెఫినెట్గా మీరు ఇప్పుడు చేసుకున్న మనకు వారం 10 రోజుల్లో మీ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఇప్పటి వరకు చేసుకోని వారు వెంటనే చేసుకోండి. నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ మనకు అప్లై చేయడానికి, రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి దాదాపు 20-25 డేస్ టైం కూడా ఇస్తారు. కాబట్టి మీరు అప్డేషన్ కాని వాళ్ళు, కేటగిరీ సర్టిఫికేట్ లేని వాళ్ళు, పీడబ్ల్యూడి సర్టిఫికేట్ అప్డేషన్ లేని వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని సిద్ధం చేసుకోవాల్సిందిగా మన గైడెన్స్ మళ్ళీ కోరడం జరుగుతుంది. ఇకపోతే KR గైడెన్స్ గ్రూప్స్లో, జనరల్ వాట్సాప్ గ్రూప్లో దాదాపు 2020 నుంచి మన వాట్సాప్ గ్రూప్ ప్రారంభించి యూట్యూబ్ ఛానల్ 2023లో ప్రారంభించడం జరిగింది. మీరు ఎంతో ఆదరించారు. చాలామంది, కొన్ని వేల మంది విద్యార్థులు మన యొక్క గైడెన్స్ ద్వారా లబ్ధి పొందారు. ఇటీవలే 2021-22 ద్వారా మన గ్రూప్లో గైడెన్స్ పొంది ఇంజనీరింగ్ పూర్తి చేయబోతున్న, చేసిన అభ్యర్థులు కూడా మంచి ప్లేస్మెంట్స్ పొందబోతున్నారు, పొందారు, కొంతమంది పొందుతూ ఉన్నారు. కాబట్టి ఈ అవకాశం మీకు KR గైడెన్స్ గ్రూప్స్ పట్ల ఎవరైతే విశ్వాసం వ్యక్తం చేస్తున్నారో, మాకు ఇక్కడ సరైన ఇన్ఫర్మేషన్ వస్తుంది అనుకున్న వాళ్ళు మాత్రమే మా గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. ఎలాంటి ఇబ్బంది లేదండి. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా నిక్కచ్చిగా సమాచారం ఇవ్వబడుతుంది. ఎలాంటి ప్రమోషన్స్ తీసుకోకుండా విద్యార్థులకు ఏదైతే మంచి ఇంజనీరింగ్ కాలేజీలో భవిష్యత్తు ఉంటుందో అట్లాంటి వాటిని మనం చూపించడం జరుగుతుంది. ఓన్లీ జోసా కౌన్సిలింగ్ కాకుండా సీశాబ్ కావచ్చు, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీల కౌన్సిలింగ్ కావచ్చు, ప్రధానంగా ఎంసెట్ తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, మీకు పూర్తిగా ఎంట్రన్సెస్ అయిపోయి కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు కూడా మీరు గ్రూప్స్ ఫాలో అవ్వచ్చు, యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వచ్చు అనే విషయాన్ని తెలియజేస్తూ, మరి మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మరో వీడియోతో మళ్ళీ కలవడం జరుగుతుంది. మీ గ్రూప్స్లో కూడా వెంటనే షేర్ చేయడం జరుగుతుంది. ధన్యవాదములు.